జై శ్రీకృష్ణ అండి. ఈరోజు భగవద్గీతలోని త్రయోదశోధ్యాయములోని 21, 22, 23 శ్లోకాల భావములు తెలుసుకుందాము. మొట్టమొదటగా 21వ శ్లోకం. తేతం భుక్త్వా స్వర్గలోకం విశాలం క్షీణే పుణ్యే మర్త్యలోకం విశంతి ఏవం త్రయీ ధర్మమనుప్రపన్నా గతాగతం కామకామా లభంతే. దీని యొక్క భావము, ఈ విధముగా విస్తృతమైన స్వర్గలోక భోగములను అనుభవించి తమ పుణ్యకార్యముల ఫలము క్షీణించినంతనే వారు భూలోకమునకు తిరిగి వత్తురు. ఈ విధముగా త్రివేదముల సిద్ధాంతములను అనుసరించుట ద్వారా ఇంద్రియ భోగములను వాంఛించువారు కేవలము జనన మరణములనే మరల మరల పొందుదురు. ఊర్ధ్వలోకములకు ఉద్ధరింపబడిన వాడు దీర్ఘాయువును మరియు ఇంద్రియ భోగానుభవమునకు అధికమైన వసతులను పొందగలిగినను అతడచ్చట శాశ్వతముగా నుండుటకు అనుమతింపబడడు. అతడు చేసిన పుణ్యకర్మల ఫలములు క్షీణించినంతనే అతడు తిరిగి ఈ భూమిపైకి పంపబడును. వేదాంత సూత్రములందు చెప్పబడినట్లు సంపూర్ణ జ్ఞానమును పొందనట్టివాడు అనగా సర్వకారణ కారణుడైన శ్రీకృష్ణుని అవగతం చేసుకొనుటలో విఫలుడైనాడు అని భావము. ఇప్పుడు 22వ శ్లోకం. అనన్యాచింతయంతో మాం ఏ జనా పర్యుపాసతే తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామ్యహం. దీని యొక్క భావము, కానీ నేను నా దివ్య రూపమును ధ్యానించుచు అనన్య భక్తిచే నన్ను సదా అర్చించుచు వారి యోగక్షేమములను నేనే వహింతును. వారికి లేని వాటిని సమకూర్చుదును, వారికి ఉన్న వాటిని రక్షింతును. కృష్ణ చైతన్యము లేకుండా క్షణకాలమును జీవింపలేని వాడు శ్రవణమును, కీర్తనమును, స్మరణము, వందనము, అర్చనము, పాదపద్మముల సేవ, ఇతర సేవలను చేయుట సఖ్యము. ఆత్మనివేదనముల ద్వారా భక్తియుక్త సేవయందు నెలకొనియుండి దినములోని 24 గంటలు శ్రీకృష్ణుని స్మరించుట కంటే అన్యమును కావింపడు. అట్టి కార్యములన్నీ భక్తుని ఆత్మానుభూతి యందు పరిపూర్ణుని కావింపగలవు కనుకనే అవి సర్వమంగళకరములు మరియు ఆధ్యాత్మిక శక్తివంతములయ్యుండును కనుక దేవాది దేవుని సాంగత్యమును పొందుటయే అతని ఏకైక వాంఛ కాగలదు. అట్టి భక్తుడు నిస్సందేహంగా ఎట్టి అవరోధములు లేకుండా భగవానుని చేరగలడు. ఇది ఏ యోగమనబడును. భగవానుని కృపచే అట్టి భక్తుడు ఎన్నడును ఈ భౌతిక జీవన స్థితికి తిరిగి రాడు అని భావము. ఇప్పుడు 23వ శ్లోకం. ఏప్యన్యదేవతా భక్తా యజంతే శ్రద్ధయాన్వితాః తేపి మామేవ కౌంతేయ యజంత విధిపూర్వకం.
దీని యొక్క భావము: ఓ కౌంతేయ, అన్యదేవతలకు భక్తులై వారిని శ్రద్ధతో పూజించువారు వాస్తవమునకు అవిధిపూర్వకముగా నన్నే పూజించుచున్నారు. దేవతలను పూజించుట యందు నెలకొని వారు చేసేడి అట్టి పూజ పరోక్షముగా తనకే అర్పింపబడినను వారు నిజమునకు బుద్ధిమంతులు కారని శ్రీకృష్ణ భగవానుడు చెప్పుచున్నాడు. ఉదాహరణకు ఒకడు కొమ్మలపైనను ఆకులపైనను నీరు పోయుచు వ్రేళ్లకు నీరు అందనిచో తగిన జ్ఞానం లేనివాడుగా లేక నియమపాలనము లేనివాడుగా పరిగణింపబడును. అట్లే ఉదరమునకు ఆహారమును అందించు విధానమే శరీరం యొక్క వివిధ అవయవములకు పుష్టిని కలిగించుట లేదా సేవించుట కాగలదు. వాస్తవమునకు దేవతలు దేవాది దేవుని ప్రభుత్వం నందలి వివిధ అధికారులు మరియు నిర్దేశకుల వంటి వారు. మానవుడు అధికారుల చేతను నిర్దేశకుల చేతను కాకుండా ప్రభుత్వం చే చేయబడిన శాసనములను అనుసరింపవలెను. అట్లే ప్రతి వ్యక్తియు దేవాది దేవునే పూజింపవలెను అని భావము. జై శ్రీకృష్ణ అండి. రేపటి వీడియోలో మరికొన్ని శ్లోకములతో మళ్ళీ కలుద్దాం.